జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృప చేత గత మంగళవారం నుండి ఈ వారం వరకు మనల్ని కాపాడి క్షేమం ఇచ్చిన దేవాది దేవునికి నేను హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. జీవవాక్య ధ్యానాల ద్వారా ఈ వాక్యాన్ని వింటున్న మిమ్మను మీ కుటుంబాలను కూడా దేవుడు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీరు క్రొత్త వారికి పరిచయం చేస్తున్నారు, మిమ్మల్ని నేను అభినందిస్తున్నాను. ఈరోజు మన యొక్క ధ్యాన వాక్య భాగంగా పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం చదువుకుందామండి. ఆయన మహాత్యమును మేము కనులారా చూచిన వారమైతిమి. ఆయన మహాత్యమును మేము కనులారా చూచిన వారమైతిమి. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, జీవవాక్య ధ్యానాల ద్వారా మీ వాక్యాన్ని ధ్యానించే కృప మాకు అనుగ్రహించారు, మీకు వందనాలు. ఇదిగో నాయన, వింటున్న వీక్షిస్తున్న మా ప్రియులందరినీ దీవించండి, కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఒకవేళ ఎవరైనా క్రొత్తగా వింటుంటే వారిపై కూడా నీ కృప మరించండి. అయినా ఈ వాక్యపు లోతుల్లోకి మమ్మల్ని నడపండి. మా ద్వారా మీరే మహిమ పొందండి. మహిమ పొందినప్పుడల్లా మమ్మల్ని దీవించమని యేసునామమును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు వినే వాక్యానికి ఒక చిన్న క్యాప్షన్ పెట్టుకుందాం. క్రీస్తు మహిమను మహాత్యమును చూచారా? క్రీస్తు మహిమను మహాత్యమును చూచితిరా అని చిన్న క్యాప్షన్ పెట్టుకుందాం. Have you seen his glory, have you seen his glory అని ఆ మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆనాటి ప్రజలు క్రీస్తును ఒక గలలీయుడిగా మాత్రమే గుర్తించారు. అందుకనే గలలీయుడు అని అన్నారు. నజరేతులో పెరిగారు కనుక నజరేయుడు అని అన్నారు. బాగా గమనించండి. కానీ ఆయన స్వరంలో ఉన్నటువంటి గాంభీర్యాన్ని కొద్దిమంది మాత్రమే గుర్తించగలిగారు. ఆయన స్వరంలో ఉన్నటువంటి వాస్తవికత, గాంభీర్యం, ఆయన స్వరంలో ఉన్నటువంటి ధాటి, లేకపోతే ఆయన స్వరంలో ఉన్నటువంటి దైవత్వం కొద్దిమంది మాత్రమే గుర్తించారు. మిగతా వారందరూ సామాన్యుడిగా తీసుకున్నారు. ఏమండి, అందుకనే ఏమన్నారంటే, ఈయన అధికారము గల వానిగా మాట్లాడుతున్నాడు అని అన్నాడు. అధికారము గల వానిగా మాట్లాడుతున్నాడే అని ఆశ్చర్యపోయారు కొంతమంది. ఈయన చిన్నపిల్లలతో గడుపుతూ వారిని ఆదరించినప్పుడు, వారిని ఎత్తుకున్నప్పుడు, వారిని కౌగిలించుకున్నప్పుడు ఒక సామాన్యుడిని చూసినట్టుగా చూశారు. కానీ యేసయ్య అది కాదు, క్రీస్తు అది కాదు. He is the author of everything. ప్రతి దానికి సృష్టికర్త ఆయనే.
ఈ సృష్టిలో ఉన్న ప్రతి దానికి, అది వస్తువు అవ్వచ్చు, లేకపోతే జంతువులు అవ్వచ్చు, వృక్షాలు అవ్వచ్చు, మనం అవ్వచ్చు, ఎవరమైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎంతైనా కావచ్చు, అన్నిటికీ సృష్టికర్త ఆయన. ఇది ఎప్పుడు కూడా మన మనసులో నుంచి పోకుండా మనం చూసుకుందాం. ఎందుకంటే యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పదో వచనంలో ఒక మాట ఉంటుందండి, మీరు తెలుసుకుని నన్ను నమ్మితే నేనే ఆయననని గ్రహించున్నట్లు మీరు నన్ను తెలుసుకుని మీరు తెలుసుకొని నన్ను నమ్మితే నేనే ఆయననని గ్రహించున్నట్లు మీరు నేను ఏర్పరచుకున్న నా సేవకుడును నాకు సాక్షులు. నాకు ముందుగా ఏ దేవుడు లేడు, నిర్మించబడలేదు, నా తర్వాత ఏ దేవుడును ఉండడు. ఎంత స్పష్టంగా ఆయన చెప్పాడు. కనుక మీరు తెలుసుకుని నమ్మితే నేనే ఆయననని దేవాది దేవుడు చెప్తున్నాడు. నేనే ఆయననని. ఎవరు? ఆయనే క్రీస్తు అని. మీరు ఏర్పరచుకున్న నా సేవకుడు నాకు సాక్షులు. ఆయన దేవాది దేవునికి ఆయన సాక్షిగా ఉన్నారు. ఎందుకంటే ఇంక ఏ దేవుడు లేడు, ముందు లేడు, ఆ తర్వాత లేరు, ఎవరు ఉండరు. చెప్పుకుంటారు అంతే. కొంతమంది చెబుతారు, కొంతమంది కల్పిస్తారు, కొంతమంది సృష్టిస్తారు హస్తాలతో. కాదు కాదు. ఎందుకంటే అపొస్తలుల కార్యాలు ఐదవ అధ్యాయం ఇరవై వచనంలో ఈ జీవమును గూర్చిన మాటలన్నయు ప్రజలతో చెప్పుడి. ఈ జీవమును గూర్చిన మాటలన్నయు, యేసయ్య మాటలు జీవాన్నిచ్చే మాటలు, జీవం కలిగిన మాటలు, ఒక వ్యక్తిని జీవంలోకి నడిపించే మాటలు. కనుక ఆయన గురించి ఏమనుకుంటున్నాం? క్రీస్తు మహిమను మహాత్మ్యమును చూచితిరా అనే టైటిల్తో ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నాం ప్రియులారా. క్రీస్తు ఎప్పటివాడు? ఏ కాలం వాడు? సృష్టి ప్రారంభం నుండి, సృష్టి కంటే ముందుగా ఉన్నవాడు. ఈ సృష్టి అంతటికీ ఆయన ప్రధాన శిల్పి. ఎందుకు చెప్తున్నాను ఈ మాటలంటే, మరణాన్ని జయించడానికి చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేశారు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. ఏమంటే యజ్ఞాలు చేశారు, యాగాలు చేశారు, దీక్షలు చేశారు, ఉపవాసాలు చేశారు, రకరకాల వనమూలికలు వాడారు, మందులు, ఏది కూడా మరణాన్ని ఆపలేదు. వారు మరణించకుండా వారిని ఏ ప్రయత్నం కూడా కాపాడలేదు. కానీ క్రీస్తు ఒక్కరే మరణాన్ని జయించారు. కనుక క్రీస్తు మరణం కంటే బలశాలి, క్రీస్తు మరణం కంటే బలం కలిగిన వాడు. అట్టి క్రీస్తును, ఆయన మహిమను, మహత్యాన్ని మనం ఎరిగి ఉండాలి. అది నీకు నేను చేసేటువంటి మనవి. అంతే తప్ప ఇప్పుడు చాలామంది గొప్పవాళ్ళని చెప్పబడిన వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు ఏమన్నారంటే, ఆయన చాలా గొప్పవాడండి, ఆయన మాటలు చాలా గొప్పవండి, ఒకవేళ ఎప్పుడో మా కాలంలో ఉండుంటే ఆయన తప్పకుండా మేము పూజించే వాళ్ళమండి అని ఇలాంటి మాటలు చెప్పేవాళ్ళు ఉన్నారు. కాదు, ఆ మాటలు మనకొద్దు. నీ హృదయంలో, నా హృదయంలో క్రీస్తు మహిమను, మహత్యాన్ని మనం చూడగలిగిన, అనుభవించగలిగిన వ్యక్తులుగా ఉండాలి అనేది ఈరోజు వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. ఎందుకంటే ప్రారంభంలో ఉన్నటువంటి గుర్తింపు, ప్రేమ క్రీస్తు మీద చివరి వరకు ఉంటుందా, లేకపోతే మధ్యలో అది భంగం, మధ్యలో అది పక్కదారి పడుతుందా? ఆ గుర్తింపును, ప్రేమను మనం చివరి దాకా నిలుపుకుంటున్నామా, నిలుపుకోలేకపోతున్నామా అనేది వ్యక్తిగతంగా మనం పరీక్ష చేసుకోవాలి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మూడున్నర సంవత్సరాలు ఆయనతో ఉన్నటువంటి తోమ, ఆయన గాయాలలో నేను వేలు పెడితే కానీ నేను నమ్మను, ఆయన పునరుత్థానుడయ్యాడని నేను నమ్మను అని అన్నాడు. ప్రభు ప్రత్యక్షమయ్యారు, ఇగో చూడు, ఇగో నా గాయాలు చూడు, వేలు పెట్టి చూడు అని అన్నారు. అప్పుడు అంటాడు, నా ప్రభువా నా దేవా అని, నా ప్రభువా నా దేవా అని అన్నాడు. మగ్దలేని మరియ కూడా ఇంచుమించుగా ఆయన సేవ ప్రారంభం కాలం నుంచి కూడా ఆయనతో ఉన్నది చాలా ఎపిసోడ్స్లో మనం చెప్పుకుంటూ వచ్చాం. వీళ్ళందరూ పారిపోయినా ఆ గొలకతాగిరి మీద ఈవిడ అక్కడే ఉన్నారు, మగ్దలేని మరియ. అచంచలంగా తన యొక్క భక్తిని విశ్వాసాన్ని నిలుపుకుని అక్కడే ఉంది ఆవిడ. మిగతా స్త్రీలు కొద్దిమంది ఉన్నారు, యోహాను గారు ఉన్నారు, నేను వారి గురించి తర్వాత మాట్లాడుకుందాం ఎప్పుడైనా. ఈవిడ ఒక్కరే నిలబడ్డారు. నేను ప్రభువుని చూచితిని అన్నది. గాయాలలో వేలు పెడితే కానీ నేను నమ్మనన్నాడు తోమ. మొదటి నుంచి ఆయనతో ఉండి నేను ప్రభువుని చూచితిని, పునరుత్థానుడైన ప్రభువుని, అంతకుముందు చూడటం కాదు, ఇప్పుడు చనిపోయి తిరిగి లేచిన ప్రభువుని నేను చూశాను, నాకేమి డౌట్ లేదు, ఆయన మీద నాకేమి అపనమ్మకం లేదు అని చెప్పిందండి. ఇద్దరికి ఎంత తేడా అండి, ఇద్దరికి ఎంత తేడా. యోహాను గారు ఏమనంటే, ఆయన మహిమను మేము కన్నులారా చూచితిమి, ఆయన మహిమను మేము, పేతురు గారు రాస్తున్నాడు తన పత్రికలో, ఆయన మహిమను మేము చూచితిమి. ఎమ్మాయి మార్గంలో ఇద్దరు వెళుతున్నారు, పన్నెండు మంది శిష్యులు కాదు, ప్రభుని ఎరిగిన వారు. ఈయన సెలువు టైంలో, సెలువు మరణం టైంలో వాళ్ళు యెరూషలేములోనే ఉన్నారు. ఆ తర్వాత రోజు అక్కడే ఉన్నాడు. ఆయన పునరుత్థానుడైనటువంటి ఆ దినాన వాళ్ళు వెళ్ళిపోతుంటే పునరుత్థానుడైనటువంటి యేసయ్య వారితో వెళుతున్నారు. ఈయన ప్రభు అని వారు గుర్తుపట్టలేదు, మాట మాట కలిసింది, మాట్లాడుకుంటూ వెళుతున్నారు. అప్పుడు వారు అంటారు, ఆయన ఆయన అదృశ్యుడైపోయిన తర్వాత ఆయ ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయం మండలేదా? గుర్తుపట్టలేకపోయాం, కానీ ఇప్పుడు గుర్తుపట్టాం. ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు హృదయంలో తెలియకుండా ఒక మంట పుట్టింది. మంట పుట్టిందంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ కాదండి, లేకపోతే ఎసిడిటీ కాదు, ఆ మంట కాదు ఇది. వారిలో ఉన్నటువంటి చిన్నపాటి అవిశ్వాసం కానీ లేకపోతే వెనకబాటుతనం కానీ ఏదైనా ఉంటే దానిని దహించేటువంటి మంట.
ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయము మండలేదా అని అన్నారు వారు ఎమ్మాయు మార్గంలో. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు మహిమను, ఆయన మహత్యాన్ని ఒకవేళ మనం చూస్తే దానికి మనం సాక్షులుగా ఉండాలి. అంతే తప్ప అనుభవించాం అని మనం నోరు మూసుకుని ఉండటానికి వీల్లేదండి. మనం సాక్షులమై ఉండాలి. ఎలాగో చెప్తాను మీకు. లూకాసువార్త మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఆరంభము నుండి కన్నులారా చూచి చాలామంది వాక్య సేవకులు అయ్యారు. జ్ఞానుల గురించి మనం చెప్పుకున్నాం. వారు వచ్చారు, చాలా ప్రయాసతో వచ్చారు, కానుకలు ఇచ్చారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వారు అలా లేరండి. వారికి పరిశుద్ధుడైనటువంటి తోమా గారు వారికి బాప్తిస్మిచ్చి వారిని సేవకులుగా అభిషేకిస్తే వారి వారి దేశాల్లో వారు ప్రభు కొరకు సాక్షులయ్యారు, సువార్థికులయ్యారు. ప్రభు కొరకు వారు హతసాక్షులయ్యారు. ఆ సాక్ష్యం కావాలని ప్రభు మన నుంచి కోరుతున్నాడు. అపోస్తల గారిలో ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం మనం చూస్తే, మే మేము దేవుడు తమకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు, మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించు పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులమై ఉన్నాము. మేము, పరిశుద్ధాత్మ దేవుడు, వీళ్ళందరూ కూడా దీనికి సాక్షులై ఉన్నారు. ఇది మనం మర్చిపోవడానికి వీల్లేదు. ఇంకా కొంచెం ముందుకు వెళితే అపోస్తల గారు పదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం చూస్తే, ఆయన యూదుల దేశమందును యెరూషలేమునందును చేసిన వాటన్నిటికీ మేము సాక్షులం. మన జీవితాల్లో ఆయన చేస్తున్న మేళ్ళు మనం చూడలేదండి. ఆయన వలన కలుగుతున్న ఆశీర్వాదాలు మనం అనుభవిస్తున్నాం కదా. ఆయన ఇచ్చే కాపుదల ఎలా ఉంటుందో చూస్తున్నాం కదా. ఆయన ఇచ్చే స్వస్థత ఎలాగుందో మనం అనుభవిస్తున్నాం కదా. కొన్నిసార్లు నిస్సహాయ స్థితిలో, కొన్నిసార్లు ఏమీ చేయలేని పాలుపోని పరిస్థితుల్లో, దిక్కులేని వాళ్ళగా అయిపోయి, లేకపోతే ఎక్కడి నుంచి సహాయం రాక విలవిల్లాడిపోతున్న టైంలో ఆయన వలన పొందిన ఆదరణ, ఆయన పంపిన సహాయం, ఇవన్నీ మనం అనుభవించామండి. నా మట్టుకు నేనే కనుక నేను ఒక సాక్షిగా ఉండాలి, మీరు ఒక సాక్షులుగా ఉండాలి. చెప్పాలి నోరు విప్పి, మీ దేవుడు గొప్పోడు కాదు, మా దేవుడు గొప్ప అని చెప్పడం గొప్ప కాదు. అసలు అలా చెప్పొద్దు. నీవు నమ్మిన యేసయ్య నీకేం చేశారో చెప్పు. నీవు నమ్మిన ప్రభు నీకేం చేశారో నువ్వు చెప్పు, ఒక సాక్ష్యం చెప్పు. అంతే తప్ప ఇవాళ ఈ ఈ ఆస్తి నేను కలిగి ఉన్నాను, ఇవాళ ఈ దీవెన నేను కలిగి ఉన్నాను, ఇవాళ ఈ మేలు నేను కలిగి ఉన్నాను, లేకపోతే ఇవాళ ఈ సంపద నాకు కలిగింది, లేకపోతే ఇవాళ నాకు ఈ బిడ్డలు, ఈ మనములు, లేకపోతే ఈ వృత్తి, ఈ వ్యాపారం, ఈ వ్యవసాయం అని ఇది నా దేవుని వల్ల కలిగింది అని నువ్వు నోరు విప్పి ఎందుకు చెప్పలేకపోతున్నావు? చెప్పాలి.
ఒకవేళ ఆయన మహిమను మహత్యాన్ని కన్నులారా చూచిన వారమైతే ఒక సాక్షిగా ఉండాలి. ఎందుకంటే ఎవరు ఉండగలుగుతారో తెలుసా అండి? క్రీస్తు శక్తిని ఎవరైతే చూస్తారో, క్రీస్తు శక్తిని ఎవరైతే అనుభవిస్తారో, క్రీస్తు శక్తిని ఎవరైతే గ్రహించగలుగుతారో వారు సాక్షులుగా ఉంటారు. అంచేత క్రీస్తు శక్తి ఎలాంటిదో ఒక రెండు మూడు విషయాల్లో నేను మీకు చూపిస్తానండి. మొట్టమొదట యెషయా గ్రంథం అరవై మూడు అధ్యాయం మొదటి వచనం చూస్తే, రక్తవర్ణ వస్త్రములు ధరించి ఎదోము నుండి వచ్చుచున్న ఇతడెవడు? ఒక ఆయన ఎదోము నుంచి వస్తున్నాడటండి. ఎలా వస్తున్నాడంటే ఆయన వస్త్రాలన్నీ కూడా రక్తమయమైపోయి ఉన్నాయటండి, ఎర్రటి రక్తమయమైపోయి ఉన్నాయి. ఎదోము యూదులకు శత్రుదేశం. అంటే ఇప్పుడు యూదుల యొక్క శత్రుదేశంలో ఈయన యుద్ధం చేసి వారిని హతం చేసి అంతమంది నుంచి యూదులకు ఇచ్చిన క్షేమం అక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంది. శోభిత వస్త్రములు ధరించిన వాడై గంభీరముగా నడుచుచు బొస్రా నుండి బలాతిశయముతో వచ్చుచున్న ఇతడెవడు? అంటే బొస్రా అనే మాటకు వైన్ ప్రెస్, ద్రాక్షల గానుగ అనే అర్థం. ద్రాక్షల గానుగను ఆ గానుగలో ద్రాక్షలు వేసి కాళ్ళతో తొక్కుతారండి. కాళ్ళతో తొక్కుతూ దాని రసాన్ని అబ్స్ట్రాక్ట్ రసాన్ని తీస్తారు, జార్స్లో జాడీల్లో వాటిని నిల్వ చేస్తారు. అయితే తొక్కేవాని యొక్క వస్త్రాలు ఎలా ఉంటాయి ఏమండి? కింద నుంచి తొక్కుతున్నప్పుడు ఆ ద్రాక్షరసం పైకి చిమ్మి ఆయన వస్త్ర అతను అతని వస్త్రాలని అలా ఉన్నాడట. ఈయన ధరించడం శోభిత వస్త్రాలే, కానీ గంభీరంగా నడుస్తూ వస్తున్నాడు. కానీ ఈయన ఎలా ఉన్నాయంటే ఆయన వస్త్రాలు బొస్రా నుండి బలాతిశయముతో వచ్చుచున్న ఇతడెవడు? నీతిని మా నీతిని బట్టి మాట్లాడుచున్న నేనే అని చెప్తున్నాడు. సమాధానం ప్రశ్న వచ్చింది, ఇప్పుడు సమాధానం అని చెప్తున్నా. నీతిని బట్టి మాట్లాడుచున్న నేనే, రక్షించుటకు బలాఢ్యుడనైనా నేనే. నన్ను ఏమనుకుంటున్నావు నువ్వు? నీతిని బట్టి మాట్లాడేవాడు రక్షించుటకు కావలసిన బలాఢ్యుడు అయినా బలాఢ్యుడు కనుక శత్రువును జయించి మన మనకు కలిగేటువంటి ఎదురయ్యేటువంటి కష్టాలను సమసింపజేసి వచ్చేటువంటి గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, రక్షించేటువంటి రక్షణ శక్తి కలిగినటువంటి దేవుడు. మొదటి విషయం. రెండవది మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం చూస్తే, అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుషునికి అధికారము కలదని మీకు మీరు తెలుసుకొనవలెను అని అన్నాడు ఆయన. ఏమండి, పాపాలు క్షమించటం ఎవరి వల్ల అవుతుందండి? ఎవరి వల్ల అవుతుంది? నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, ఎవరో మన విషయంలో తప్పు చేశారు, మనకు నష్టం కలిగింది, కష్టం కలిగింది, కొన్నిసార్లు బాధ కలిగింది, వాళ్ళ వలన చాలా ఇబ్బంది ఎదురైంది, మనసు చాలా వేదంతో ఉంది. ఈ లోపల వాళ్ళు వచ్చి నేను అనుకోలేదు అలా జరుగుద్దని, ఏదో నా వల్ల పొరపాటు జరిగింది, సారీ అండి అంటారు. ఇంకా సారీ చెప్పారు కదా అని సర్లేండి అంటాం, ఏదో వాళ్ళు వెళ్ళిపోతారు. సర్లేండి అన్నాం కదా అని వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మన హృదయం ఏమైనా మనశ్శాంతి ఉందండి? ఉండదు.
ఎంత పని చేశారు, చేసిన నష్టమంతా చేసి, చేసిన కలిగించిన కష్టమంతా కలిగించి ఏమి ఎరగనట్టు వచ్చి సారీ చెప్పి వెళ్ళిపోయారని మన మనసు కొత్త కొత్తలాడుతూ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు కనిపించినా మళ్ళీ ఇవన్నీ మనకి జ్ఞాపకం వస్తాయి. ఆ వేళ సారీ చెప్పారు కదా అని మనం, ఆయన అలాంటి వాడు కాదు. పాపములు క్షమించుటకు భూమి మీద మనుషునికి అధికారము కల. ఆయన ఒకసారి క్షమిస్తే ఇంకా ఎన్నటికీ మన పాపాలు జ్ఞాపకం జ్ఞాపకం చేసుకోడు ఆయన. మీ పాపములు ఎర్రనివైనను హిమము కంటే తెల్లగా, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను గొర్రెబొచ్చు కంటే తెల్లగా, అటు మంచు కంటే గొర్రెబొచ్చు కంటే కూడా తెల్లగా చేయగలిగి, అంటే ఇంకా అలా ఆయన జ్ఞాపకం చేసుకోడు, బ్లాట్ అవుట్. అది ఆయన యొక్క పవర్, ఆయన యొక్క పవర్. ఇరవై ఎనిమిదో అధ్యాయం మత్తయి సువార్తలోని పద్దెనిమిదో వచనం చూస్తే, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము కలదని ప్రభువే చెప్పారు. పరలోకమందును భూమి మీదను సర్వాధికారం కలిగినటువంటి వాడు ఆయన. ఎవరు చెప్తారండి ఈ మాట? పరలోకం అబ్బే మాకు తెలియదండి, మేము చూడలేదండి, ఇంకా వెళ్ళలేదు కదండి, ఓకే పక్కన పెట్టు. భూమి మీద సర్వాధికారం కలిగిన వారు ఎవరున్నారో? ఒకప్పుడు బ్రిటిష్ వారు పరిపాలన చేశారు కొన్ని దేశాలను మాత్రమే, కొన్ని దేశాల జోలికి వాళ్ళు వెళ్ళలేకపోయారు. ఆ తర్వాత రాజులు వచ్చారు, అంతకుముందు రాజులు ఉన్నారు, ఆ తర్వాత రాజులు వచ్చారు, ఇంకెవరెవరో పరిపాలన చేశారు. ఎవరి మట్టుకు వారు ఒక పరిధిలో, ఒక ప్రాంతంలో, లేకపోతే కొన్ని దేశాలకు మాత్రమే వాళ్ళు ప్రభువులుగా ఉన్నారు, కానీ ప్రపంచం అంతటినీ ఏలలేదండి. కానీ ప్రభు చెప్తున్నాడు, భూమి మీదను పరలోకంలో భూమి మీద నాకు సర్వాధికారం కలదు. ఎవరు చెప్పగలరు ఈ మాట? ఎంత ధీమాగా ఎవరు చెప్పగలరండి? ఇన్ఫినిట్ అనే మాట మనం మర్చిపోవడానికి వీల్లేదు. లూకాసువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆయన తుఫానును సద్దణిపినప్పుడు అక్కడ అన్నమాట, ఈయన గాలికిని నీళ్లకును ఆజ్ఞాపింపగా అవి లోబడుచున్నవే. గాలికిని నీళ్లకును ఈయన ఆజ్ఞాపించగా అవి లోబడుచున్నవే. ఆయన ఒక మాట చెప్తే చాలు, భీకరంగా ఉన్న తుఫాను ఆగిపోయిందంతే. ప్రశాంతత. అంతవరకు అల్లకల్లంగా ఉన్నటువంటి ఆ గలిలయ సముద్రం ఇప్పుడు నిమ్మళమైపోయింది. అసలు ఊహించలేమన్నమాట అండి, ఏది ఇంతకు ముందేనా ఇలా జరిగింది అని. ఇప్పుడు మనకు కూడా తుఫాన్లు వస్తూ ఉంటాయండి. తుఫాను తగ్గిన తర్వాత దాని ఛాయలు ఇంకా రెండు రోజులు, మూడు రోజులు, వారం రోజుల దాకా కనపడుతూనే ఉంటాయి. తీరం దాటింది అంటారు. తీరం దాటింది అన్న తర్వాత ఇరవై నాలుగు గంటలు, నలభై ఎనిమిది గంటలు వర్షాలు పడుతూనే ఉంటాయి. ఇక్కడ అలా లేదు, నిమ్మళమాయను, ప్రశాంతత. అది దేవుని యొక్క శక్తి. జ్ఞాపకం చేసుకోవాలి మనం. ఆయన అంటాడు యోహాను సువార్త పదవ అధ్యాయం, క్షమించండి, పదవ అధ్యాయం పద్దెనిమిదో వచనం మనం గమనిస్తే, ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతటా నేనే దానిని పెట్టుచున్నాను, దానిని పెట్టుకోట పెట్టుటకు తీసు తీయుటకు నాకు అధికారం కలదు.
సిలువ వేశామని చప్పట్లు కొట్టుకున్నారు, భుజాలు జరుచుకున్నారు, ప్రభుత్వాన్ని ఒప్పించాం, మా పంతం నెగ్గింది అనుకున్నారు. మూడో దినం లేచినప్పుడు ఏం చేశారు? ఆడున్న సైనికులకు డబ్బులు ఇచ్చి, లంచాలు ఇచ్చి, ఎవరో ఎత్తుకుపోయారని చెప్పండి రా బాబు, ఆయన లేచాడంటే మా పరువు పోతుంది. ఎంత విచారకరమైన, ఎంత దీనమైన పరిస్థితి వాళ్ళది. ఆయన అంటారు, ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతటా నేనే దానిని పెట్టుచున్నాను, దానిని పెట్టుటకు, నా ప్రాణాన్ని పెట్టడానికి తీసుకోవడానికి నాకు అధికారం కలదు. మూడో దినాన లే లే లేవటం అనేది ఎవరైనా ఆపగలిగారా? దేవుని శక్తిని మనం గుర్తిద్దామండి, దేవుని శక్తిని మనం గుర్తిద్దాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం రెండవ వచనం చూస్తే, నీవు నీ కుమారునికి ఇచ్చిన వారందరికీ నిత్య జీవము అనుగ్రహించున్నట్లు సర్వ శరీరుల మీద ఆయనకు అధికారం ఇచ్చితివి. నిత్య జీవాన్ని ఇవ్వడానికి అధికారం కలిగిన వాడు ఆయన యొక్క మహిమను మహత్యాన్ని ఎవరైతే చూడగలుగుతారో వారికి నిత్య జీవాన్ని ఇవ్వగలిగే అధికారం కలిగిన వాడు. దేవునికి వందనాలు మనం చెల్లించాలి ప్రియమైన వాళ్ళారా. కనుక ఇంకొక మాట చెప్తాను మీకు. అపోస్తల కార్యాలు పదవ అధ్యాయం ముప్పై వచనం చూస్తే, దేవుడు ఆయనకు తోడయ్యుండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరికీ స్వస్థత పరుచుచు స్వస్థపరచుచు సంచరించుచుండెను. దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు గనుక అపవాది చేత పీడించబడే వారందరినీ స్వస్థపరుస్తూ ఆయన అలాగ వెళుతూనే ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపవాది మనల్ని శోధిస్తాడు, కవ్విస్తాడు, ఇంకా ఏంటో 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 చేస్తానే ఉంటాడు. వాడి దగ్గర చాలా ఉపాయాలు ఉంటాయి, వాడి దగ్గర చాలా ఎత్తులు పై ఎత్తులు ఉంటాయి. కానీ ఆయన యొక్క మహిమను శక్తిని కనుక మనం చూడగలిగితే వాటన్నిటిలో కూడా ఆయన మనకు విజయాన్ని ఇస్తాడు. కనుక దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకుందాం ఒక్కసారి ఆయన యొక్క మహిమను మహత్యాన్ని చూచే బిడ్డలుగా మనం ఉందామంటే. చాలా విషయాలు చెప్పుకుంటూ వచ్చాం మనం. దేవుని యొక్క శక్తి ఎలా ఉంటుందో, బలం ఎలా ఉంటుందో, ఆయన మహాత్యం ఎలా ఉంటుందో. అంతే తప్ప ఆ రోజుల్లో ఈయన నజరేయుడు, లేకపోతే ఈయన గలిలయుడు, చిన్నపిల్లలతో ఉన్నాడు కనుక చిన్నపిల్లలతో ఆటలాడేవాడు, ఏమండి దెయ్యాలు వదలగొడుతున్నాడు అంటే ఈ బయల్జబూలు శక్తి వలన దెయ్యాలకు అధిపతి అయిన బయల్జబూలు శక్తి వలన దెయ్యాలను వదలగొడుతున్నాడు. ఎందుకు పిచ్చి మాటలు కాదు. నువ్వు కన్నులు తెరివి నీ హృదయాన్ని విప్పి దేవుని యొక్క మహాత్యాన్ని శక్తిని చూస్తే ఎప్పటికీ విశ్వాసంలో నుండి తొలగిపోము, ఎప్పటికీ విశ్వాసం నుంచి ఒకడికి వెనక్కి వెయ్యం. కనుక ఆయన శక్తిని మహాత్యాన్ని చూడడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు తన కృపను శక్తిని అనుగ్రహించాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, జీవవాక్య ధ్యానాల ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు. నాయనా, బైబిల్ చదువుకుంటాం, గుడికి వెళ్తాం, ఆరాధిస్తాం, గొప్ప గొప్ప దైవజనులు చెప్పే వాక్యాలు వింటూ ఉంటాం. కానీ అవేవి కూడా కొన్నిసార్లు మీ సత్యాన్ని, మీ మహిమను, మీ గొప్పతనాన్ని చూచేవిగా మా జీవితాలు ఉండటం లేదు. వినాలి గనక వింటాం, వెళ్ళాలి గనక వెళతాం, ఆసక్తి ఉంది. కానీ కన్నులారా మీ మహిమను చూడలేని, మీ సత్యని, మీ మహత్యాన్ని చూడలేని బలహీనత మాలో ఉంటే క్షమించు నాయన. ప్రభువా, మా హృదయాలు తెరిచి, మా కన్నులు తెరిచి నీ వాక్యాన్ని చదువుతున్నప్పుడు ప్రభువా, మీ వలన మా జీవితాల్లో కలుగుతున్నటువంటి గొప్ప గొప్ప కార్యాలు, అద్భుతాలు, స్వస్థతలు, క్షేమము, నెమ్మది, దుఃఖంలో ఉన్నప్పుడు మా కన్నిటిని మీరు తుడిచిన ఆ సంఘటనలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు, నిస్సహాయులుగా ఉన్నప్పుడు గొప్ప ఆదరణ దయచేసి ఎక్కడి నుంచో ఎవరినో పంపించి వారి ద్వారా మాకు తగిన క్షేమాన్ని ఇచ్చినటువంటి ఆ సంఘటనలు జ్ఞాపకం చేసుకుని ప్రభా నీలో విశ్వాసంతో జీవించడం మాకు నేర్పించండి. ప్రభా, ప్రకృతి మీద మీకు బలం ఉంది, మరణం మీద మీకు బలం ఉంది, ప్రభా పరిస్థితుల మీద మీకు బలం ఉంది. ఇవన్నీ మేము చూస్తున్నాం, తెలుసుకుంటున్నాం, గ్రహిస్తున్నాం. కానీ నీ అడుగుజాడల్లో నడవలేకపోతున్నాం. మా మందబుద్ధిని మీరు క్షమించాలి నాయన. కనుక మీ శక్తిని, మహత్యాన్ని చూడడం మాకు నేర్పించిన ఆయన. ఎప్పుడైతే చూస్తామో ఒక సామాన్యుడిగా మిమ్మల్ని చూడను ఆయన. సృష్టి ఆరంభానికి ఉండిన ఉన్న ఆరంభానికి ముందు నుండి ఉన్నవారు మీరు దేవా. ఈ సృష్టికి రూపకర్త మీరు, శిల్పకారులు మీరు. మీరు చేస్తేనే చేయబడింది ఈ సృష్టి అంతా. మీకు వందనాలు నాయన. అలాంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మేమందరం ధన్యులమే తండ్రి. మీకు వందనాలు. వింటున్న, వీక్షిస్తున్న మా ప్రియులందరి కొరకు వందనాలు. ప్రతి కుటుంబాన్ని మీరు దీవిస్తున్నందుకు, ఆశీర్వదిస్తున్నందుకు మీకు వందనాలు. వారి యొక్క ప్రతి పనిలో తోడుగా నడిపించు. ప్రేమించిన బిడ్డలు, యవన బిడ్డలు తండ్రి, వారి యొక్క వివాహం కొరకు ప్రార్థన చేస్తున్నాను. తల్లిదండ్రులు బెంగ పెట్టుకున్నారు నాయన, బిడ్డలకు వివాహం అవ్వటం లేదని, సరైన సంబంధాలు రావటం లేదని. వారి యొక్క చదువులో తోడుగా నడిపించండి ప్రభువా. తెలివితో, జ్ఞానంతో, జ్ఞాపశక్తితో నింపండి. పరీక్షలకు దగ్గరగా ఉన్నారు, సమయాన్ని వృధా చేయకుండా శ్రద్ధగా చదవటం వారికి నేర్పించు. ప్రతి నిమిషం విలువైంది నాయన. సహాయం చేయండి, కృప చూపించండి. అలాగే బలహీనతలు, అనారోగ్యం, చికాకులు, సమస్యలు, దుఃఖం, కన్నీరు ఇవన్నీ ఉన్నాయి మా జీవితాల్లో. అవన్నీ మాకు ఎదురైనప్పుడు మీరు తోడుగా ఉంటే వాటిని మేము అధిగమించగలుగుతాం, జయించగలుగుతాం. మీకు వందనాలు. అలాగే తండ్రి, ఇగో మెల్లగా చలిదినాలు వెనకబడి మరొక వేసవి ప్రారంభం కాబోతోంది. మీరే సహాయం చేయండి. చాలా దగ్గరగా వస్తున్నాం నాయన, మీరే కృప చూపించండి. మీ కృపా సహాయాలు మెండుగా దయచేయండి. దేవా, మీకే వందనాలు నాయన. విదేశాల్లో ఉండే బిడ్డల కుటుంబాలు దీవించండి. అలాగే మా దేశాన్ని, మా దేశ నాయకులు, అధికారులు, మా రాష్ట్రం యొక్క నాయకులు, అధికారులు, వీరందరినీ కూడా దీవించండి. సుపరిపాలన వారి ద్వారా మాకు దయచేయి. శాంతి సమాధానాలతో నింపుమని, మరొక మంగళవారం ఇలా కలిసి ప్రార్థించే భాగ్యాన్ని, కృపను దయచేయమని, వింటున్న వీక్షిస్తున్న మా ప్రియులందరినీ కూడా మీ కృపలో వర్ధలు చేయమని యేసు నామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకముందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మనుదినాహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధములు చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము.
శోధనలను తేక దుష్టు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక. ఆమేన్. వచ్చే మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.